This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఎఫ్టీసీసీఐని భారతదేశంలో నెంబర్ వన్ సంస్థగా తీర్చిదిద్దేందుకు ఏ లక్ష్యంతో వెళ్తున్నారు, ఏ ప్రణాళికతో పోతున్నారు, ఏ విజన్తో పోతున్నారు? ఎఫ్టీసీసీఐ అధ్యక్షులు రవికుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అండి, నా పేరు రవికుమార్ అండి. నేను యాక్చువల్గా జీటాటెక్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఒక డిఫెన్స్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండి. ఆ కంపెనీ మా అన్నయ్య సిస్టంలో మొదలుపెట్టారు. యాక్చువల్లీ ఫస్ట్లో ఆయన ఎండి అండి, శివకుమార్ గారు అని. ఇప్పుడు నేను ఈ F T C C I, Federation of Telangana Chamber of Commerce and Industry అని చెప్పి దానికి నేను ప్రెసిడెంట్ అండి. అనుకున్నారా అంటే దీనికి ఏంటంటే అండి, చిన్నప్పటి నుంచి కష్టపడ్డాం. కష్టపడిన తర్వాత హార్డ్ వర్క్ పేస్ అంటారు కదా, ఆ వి- సందర్భంగా రికగ్నిషన్ వచ్చింది. అండ్ సమాజ సేవ కూడా చేస్తూ వచ్చాం కాబట్టి ఈ సందర్భంలో ఎఫ్టీసీసీఐలో కూడా లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎంసీ మెంబర్గా ఉండి లేదా ఒక కమిటీ చైర్గా ఉండి అది చేసి మన ఇండస్ట్రీ ఫ్రెటర్నిటీకి ఎలాంటి హెల్ప్ చేయగలుగుతామని చెప్పి ఎలాంటి పాలసీలు కానివ్వండి, ఇలాంటివి అన్నింటిలో పాల్గొంటూ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయినానండి టూ ఇయర్స్ బ్యాక్. అది కూడా ఒక గొప్పదే. ఎలక్ట్ అయిన తర్వాత కూడా ఎఫ్టీసీసీఐ గొప్పతనం ఏంటంటే ఇది one naught seven year old organization. ఇది స్టేట్కి చెందింది. ఒకప్పుడు దీన్ని ఫ్యాప్సీ అనేవాళ్ళు, ఏంటంటే మొత్తం కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో. కాకపోతే టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత దీన్ని తెలంగాణ సపరేట్ చేసి ఎఫ్టీసీసీ అన్నాం. దీంట్లో మాకు ఆల్మోస్ట్ ఒక రెండు వేల ఐదు వందల మంది మెంబర్స్ ఉన్నారు. ఇండైరెక్ట్ మెంబర్స్ ఒక పదిహేను ఇరవై వేల మంది ఉన్నారు. ఇదంతా ఈ ఇండస్ట్రీ ఫ్రెటర్నిటీ, ట్రేడ్ కానివ్వండి, కామర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కేవలం తెలంగాణకి చెందినవి మాత్రం, ఇది స్టేట్ లెవెల్లో అనమాట. సో ఎఫ్టీసీసీఐకి రికగ్నిషన్ ఎలా వచ్చిందంటే అండి, మేము గవర్నమెంట్తో కలిసి పనిచేస్తాం. సో స్టేట్లో చిన్న చిన్న కంపెనీలు కానీ, ఎస్ఎంఈ కానివ్వండి, ఎంఎస్సి, చిన్న చిన్న పారిశ్రామిక కంపెనీలు ఉన్నాయి కదా, ఈ కంపెనీలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, అది లేబర్ లాస్ కావచ్చు, లేకపోతే ఎంఎస్ఎంఈ పాలసీ కావచ్చు, లేకపోతే టారిఫ్ కావచ్చు, లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్స్ కావచ్చు, ఇలాంటివన్నీ లేటెస్ట్ ఏవైతే వస్తున్నాయో ఇలాంటి వీటికి అన్నిటికీ మేము సెమినార్లు కండక్ట్ చేస్తూ గవర్నమెంట్ నుంచి మినిస్టర్స్ కానివ్వండి, ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానివ్వండి, వీళ్ళని కూడా పిలుస్తూ ఇంటరాక్షన్ అనమాట పెట్టించి. సో ఎఫ్టీసీసీ కేవలం ఏంటంటే ఒక బ్రిడ్జ్ లాగా ఆ, పనిచేస్తుంది. మెంబర్స్ అందరికీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రిప్రజెంటేషన్స్ తీసుకెళ్ళి గవర్నమెంట్ కేవలం రిప్రజెంటేషన్ ఇవ్వడం కాదు, దాన్ని ఫాలో అప్ కూడా చేస్తాం. సో ఒక రకమైన సంతోషం కూడా లభిస్తుందండి. ఎందుకంటే సమాజ సేవ చేసే అవకాశం, యాజ్ అన్ ఇండస్ట్రీ ఫ్రెటర్నిటీకి హెల్ప్ చేసే అవకాశం ఈ ప్రెసిడెంట్ పోస్ట్ వచ్చేటప్పటికి లభించింది. So I'm very happy on that. నాకున్న లక్ష్యం కానీ విజన్ కానీ మీరు అలా అడిగితే అండి, ప్రతి ఇండస్ట్రీ స్పెషలీ తెలంగాణలో ఇప్పుడు తెలంగాణ రైజింగ్ అని చెప్పి మొదలుపెట్టాము. వన్ ట్రిలియన్ ఎకానమీ అంటున్నాం ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్లో. సో దానికి మనం సహకరించాలి. సో మా లక్ష్యం ఏంటంటే యాజ్ ఎ ప్రెసిడెంట్ గవర్నమెంట్తో కూర్చుని ఈ పాలసీకి వాళ్ళు ఏదైతే పెట్టారో పాలసీ జీవోలు తీసుకొచ్చారు, జీవో ట్వంటీ సెవెన్ అని ఎల్టీపీకి తీసుకొచ్చారు, దానికి ఆపరేషనల్ గైడ్ లైన్స్ పెట్టి పాలసీ చాలా బాగుంది. సో మా లక్ష్యం ఏంటంటే as president of ఎఫ్ టి సి సి ఐ ఆ గైడ్ లైన్స్ కూడా తీసుకొచ్చి ఒక road map five years ten years లోపల ఇండస్ట్రీస్ అన్నీ మంచి లేటెస్ట్ ఫెసిలిటీస్తో ఉన్న ఇండస్ట్రీ జోన్కి షిఫ్ట్ కావడం, కాకపోతే ఇమీడియట్ షిఫ్ట్ కావడం కాదు, ముందర గవర్నమెంట్తో పాటు మేము కష్టపడి పనిచేసి అక్కడ ఒక ఈకో సిస్టమ్ డెవలప్ చేసి చుట్టూ, ఎందుకంటే షిఫ్ట్ కంటే ఇవాళ మార్చేయమంటే మార్చేస్తాం, పోయినా కూడా ఎంప్లాయీస్ పోవాలి, వీళ్ళందరూ వెళ్ళాలి, అవన్నీ క్రియేట్ చేస్తూ ప్యారలల్గా షిఫ్టింగ్ పెట్టుకుని రోడ్ మ్యాప్ పెట్టుకుని five years map, six years map, ten years map maximum. కాకపోతే ఫైవ్ ఇయర్స్లో చేయాలని, ఎందుకంటే తెలంగాణ రైజింగ్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయం చూస్తుంటే గవర్నమెంట్ కూడా చాలా ఫాస్ట్గా ప్రోత్సహిస్తుంది, హెల్ప్ చేయాలనుకుంటున్నది, చేయాలనుకుంటున్నారు కాబట్టి మేము కూడా సపోర్ట్ చేయాలనుకుంటున్నాం.